ఎమ్మెల్యే
అదేవిధంగా మరి పచ్చదనము పర్యావరణ సందర్భంగా సారనమాట ప్రతి మొక్కని నాటారు.
అది కట్టండి, ఇలా కడితే ఇక్కడ అవకాశం వస్తుంది. వాళ్ళు కూడా ఒకసారి మాట్లాడుతారు.
అలాగే ప్రతి మొక్క దగ్గర ఈ గౌరవ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు కోరుతున్నాం.
చేసేస్తాను తర్వాత.
మళ్ళీగమ్మా
అయిపోతాయి. ఇది
అందరూ మరొకసారి చప్పట్లు. మన జిల్లాని అన్ని రంగాల్లో ముందున్న మన జిల్లా కలెక్టర్ గారికి మన ఐటీడీఏ తరఫున, గోమా తరఫున, అటవీ శాఖ తరఫున
ఏం కష్టం, ఏం అట్టవ్వకుండా
అందరూ మరొకసారి మన సంతోషాన్ని మన చప్పట్ల ద్వారా తెలియజేయవలసిందిగా మన వేతనదారుల్ని
మీరే చేయాలి. నీళ్ళు అది వేయడం అంటే ఉపాధి హామీ పనులు అవి కూడా మీకే ఇస్తాం. అంటే మీరే అమ్ముకోవచ్చు, మీకే అధికారం ఉంటుంది. కానీ మీరు సొంతంగా మెయింటైన్ చేయాలి, రక్షించాలి. బాబు ఏపీఓ గ్రామిక సంఘానికి ట్యాక్స్ చేసి వీళ్ళకి సపరేట్ అకౌంట్ పెట్టి వీళ్ళు ఫ్యూచర్లో ఈ మొక్కలను పూర్తి బాధ్యత వీళ్ళదే. అంటే దాని మీద వచ్చే ఫలసాయం కూడా వాళ్ళదే. అది మన ఉద్దేశం. అంతేగాని మొక్కలు నాటడమే కాదు, వీళ్ళ జీవన ఉపాధి కూడా పెరగాలి. ఎమ్మెల్యే గారు కూడా ఎక్కువ మొక్కలు మహిళా సంఘాల ద్వారా పెంచాలని మన ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. కాబట్టి మీరు ఎక్కువ బాధ్యత తీసుకోవాలమ్మా.
తర్వాత చెరువులు ఇట్లాంటి చెరువు చుట్టూ కూడా మనం నాటించాలి, ఫామ్ పాండ్స్ కానీ.
ఫామ్ పాండ్స్ కూడా ఫామ్ పాండ్స్
సార్ ఇంకోటి ట్రైబ్స్ అన్నీ కూడా మొత్తం పోయాయి, మొత్తం నరికేశారు, మొత్తం ఇండిజినస్ అన్ని ప్లాంట్స్ అన్ని పోయాయి.
ఇప్పుడు మన అయితే కొబ్బరి మంచిది కాదు, ఒరిజినల్ దేవదారు.
కొద్దిగా ప్లాంటింగ్ కూడా చేయించండి ఎక్కువగా. ఇంప్లిమెంటేషన్.
వద్దు, వీడియోస్ ఏం
ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తిరిగి ప్రకృతిలోని సమతల స్థితిని ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒకసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వాములు అవుతానని, జీవనక్షేమ చెంది అవగాహన పెంచుతానని, వనాలు నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా కూడా సేకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దే నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని.